అందరికీ నమస్కారం. parasa T V ద్వారా ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని వివరించాలి అనుకుంటున్నాను. ఇది పూర్తిగా నేను పరిశీలించినటువంటి, నేను గ్రహించినటువంటి విషయం అని ముందుగానే మీకు తెలియజేస్తున్నాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఆచరించి చూడండి. వైజయంతి మాల అనేటువంటి విషయం గురించి మీతో ప్రస్తావిస్తున్నాను. వైజయంతి మాల అంటే శ్రీ మహావిష్ణువుకి అలంకరించబడినటువంటి, శ్రీ మహావిష్ణువు పూజలో ఉంచబడినటువంటి ఒక పుష్పం కానీ, పూల హారం కానీ, పూల దండ కానీ ఏదైనా సరే వైజయంతి మాల అని పిలువబడుతుంది. అంటే చాలా విశేషమైనటువంటి, చాలా గొప్పది. ఆ మాలను కనుక మనం ధరించినట్లయితే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి అని కూడా చెప్పబడుతుంది. దీనికి సంబంధించి క్షీరసాగర మథనంలో ఇంద్రుడికి జరిగినటువంటి ఒక వృత్తాంతం మనకి గుర్తు చేస్తూ ఉంటారు పెద్దలు. అంటే దూర్వాస మహర్షి శ్రీ మహావిష్ణువు దగ్గర నుంచి వచ్చినటువంటి పూజా పుష్పాన్ని తీసుకుని, ఒక పూల మాలను తీసుకుని వస్తూ ఉంటే ఇంద్రుడు కనపడతాడు. త్రిలోక పూజత్వాన్ని కలిగించేటువంటి ఈ వైజయంతి మాలను ఇంద్రుడు లాంటి వాడికి ఇస్తే ఉపయోగం కదా అని చెప్పేసి ఇంద్రుడికి ఇస్తే, ఇంద్రుడు ఆ మాల యొక్క విశిష్టతను గుర్తించలేక ఏనుగు మీద వేసేస్తాడు. ఆ ఏనుగు వినాయకుడిగా త్రిలోక పూజ్యతను పొందినట్లుగా మనకి వృత్తాంతాలన్నీ తెలియజేస్తున్నాయి. అంటే భగవంతుడికి సమర్పించినటువంటి పూల మాలని మనం నిర్లక్ష్యం చేయకూడదు. కొన్ని దేవాలయాల్లో దేవుడికి సమర్పించినటువంటి ఆ పూలమాలల్ని పూజ కోసం వచ్చినటువంటి వాళ్ళకి, గొప్ప వాళ్ళకి, దాతలకి వాళ్ళు అర్చకులు మాలను ఇస్తూ ఉంటారు. అది వైజయంతి మాల అంటారు. వైజయంతి మాల మనకి ఆనాటి కాలంలో దూర్వాస మహర్షి లాంటి వాడు ఇంద్రుడికి ఇచ్చాడు. మరి ఇప్పుడు మనకెవరిస్తారు? ఒక్కోసారి ఎప్పుడైనా అలా జరిగే అదృష్టం కూడా ఉండొచ్చు. దేవాలయాలకు వెళ్ళినప్పుడు మీరు మీకు బాగా పరిచయం ఉన్న అర్చకులకు చెప్తూ ఉండండి, దేవుడికి సమర్పించి ఉపయోగించినటువంటి పూలమాలలు ఎప్పుడైనా తీసేసేటప్పుడు ఆ సమయంలో మేము వచ్చి ఉన్నట్లయితే మమ్మల్ని గుర్తుపెట్టుకుని ఆ మాలను మాకు ఇవ్వండి అని కూడా అడగచ్చు. ఆ మాలను మనం ధరించాలి. అలాగే మన ఇంట్లో పూజా మందిరంలో పూజా పుష్ప పూజా విగ్రహాలకి, దేవ పటాలకి మనం వేస్తూ ఉంటాం కదా పూజ చేసినప్పుడు, గణపతి నవరాత్రులు ఇలాంటివి చేసినప్పుడు. అలాంటప్పుడు కూడా ఏం చేస్తామంటే ఉపయోగించినటువంటి వేసిన మాలను తీసుకుని సాధారణంగా అందరూ ఏం చేస్తారంటే పక్కన పడేస్తారు. కానీ ఆ మాలని వైజయంతి మాల ప్రభావం ఉంటుంది ఆ మాల మీద. దానిని ఏం చేయాలో కూడా పెద్దలు చెప్పారు. నిర్మాల్యములు తొలగించేటప్పుడు తీసి కళ్ళకు అద్దుకొని ఒకసారి శిరస్సు మీద పెట్టుకోవాలట, వాటి ప్రభావాన్ని మనం పొందడానికి. ఆ విషయమే మీకు ఈరోజు చెప్పదలుచుకుని ఇప్పుడు మనం ఇక్కడ రోజు మీరు చూసేటువంటి శ్రీకృష్ణ భగవానుడికి ఒక్కొక్క పూలమాల వేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈరోజు ఆ పూలమాలని మనం తీసే కార్యక్రమంలో భాగంగా ఇలా పూలమాలను తీసినప్పుడు ఒకసారి అలా కళ్ళకద్దుకొని ఇలా వాసన చూసి మనము ధరించుకోవాలి అని చెప్పబడతాం. దీనిని వైజయంతి మాల అంటారు. ఈ విధంగా మాలని కొంతసేపైనా మనం ధరించి ఉంచుకుంటే భగవంతుడికి సమర్పించినటువంటి పూజా ప్రసాదాన్ని మనం తీసుకున్నట్టు అవుతుంది. ఆ తర్వాత మనం కొత్తగా ఒక మాలను వేయాలి అనుకున్నప్పుడు ఆ విధంగా కొత్త మాలను వేసుకోవచ్చు. మరలా దీ ఈ మాలని తీసేటప్పుడు ఇదే విధంగా వైజయంతి మాలగా భావించి కొంతసేపు మెడలో ఉంచుకుని మీరు ధరించిన తర్వాత దీనిని బయటకు పంపిస్తే మీకు ఆ భగవంతుడికి సమర్పించినటువంటి ఆ పూల మాల యొక్క ప్రభావం మీకు సంక్రమిస్తుంది అనే విషయాన్ని నేను గమనించి పరిశీలించి కొన్ని గ్రంథాల్లో చదివిన మీదట మీకు అర్థమయ్యే విధంగా ఈ విధంగా అందించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, పరస టీవీని ప్రోత్సహించండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మీకు అందించే ప్రయత్నానికి సహకరించవలసిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు. హరే కృష్ణ హరే కృష్ణ.